శ్రీ గురుభ్యో నమః. ఈరోజు కర్మ సిద్ధాంతాన్ని తెలియచేసే చక్కటి కథను విందాము. ఒక రాజు తన ఆస్థానంలో ముగ్గురు మంత్రులను పిలిపించి వారికి ఒక్కొక్క ఖాళీ గోనె సంచి విచ్చి అరణ్యంలోకి వెళ్ళి వాళ్లకు తోచిన పండ్లు ఫలాలని అందులో నింపి సాయంత్రంలోపు తీసుకురావాల్సిందిగా ఆజ్ఞాపించాడు. మొదటి మంత్రి ఆలోచించాడు. రాజుగారు పళ్ళు తెమ్మన్నారంటే ఏదో విశేషం ఉండి ఉండాలి, కనుక మంచి పళ్ళు తీసుకుని వెళ్దాము అనుకుంటూ అరణ్యమంతా తిరుగుతూ పళ్ళు నింపసాగాడు. రెండో మంత్రి ఆలోచించాడు. రాజుగారికి పండ్ల కొదవ, ఆయన మాకు పంపారు, సరే ఏదోలా బస్తా నింపిస్తే చాలు అనుకుంటూ కంటికి కనిపించిన పళ్ళు తాజా వాడినా పుచ్చినా భేదభావం లేకుండా నింపసాగాడు. మూడో మంత్రి చాలా చిత్రంగా ఆలోచించాడు. రాజుగారికి చాలా పనులు, పండ్ల అవసరం అతనికి లేదు, పైపైన చూసే సమయం కూడా లేదు, బస్తా ఖాళీ చేసే సమయం కూడా ఉండదు, చూడదానికి కష్టపడి అదంతా తిరగాల్సిన అవసరం ఏముంది అనుకుంటూ ఆకుల అలముతో బస్తా నింపి పైన కొన్ని పండ్లతో అలంకరించేశాడు. సాయంత్రం ముగ్గురు పళ్ళ బస్తాలు తీసుకుని రాజుగారి ముందు హాజరయ్యారు. మూడో మంత్రి ఊహించినట్లే రాజుగారు చాలా పనుల్లో తలమునకలై ఉన్నారు. కనీసం బస్తాల వంక చూడనైనా చూడకుండా సైనికులను ఆదేశించారు. ఈ ముగ్గురిని చెరసాలలో నెల రోజుల పాటు వారి పళ్ల బస్తాలతో పాటు బంధించి తినడానికి ఏమీ ఇయ్యరాదు, వారు తెచ్చిన పళ్లే వారికి ఆహారము అని ముగ్గురిని చెరసాలలో బంధించారు. మొదటి మంత్రి చక్కని తాజా పళ్ళు మూలంగా ఎలాంటి ఆకలి బాధలు లేకుండా శిక్షాకాలం పూర్తి చేసి తిరిగి ఆస్థానానికి చేరుకున్నాడు. రెండో మంత్రి కొన్ని రోజుల వరకు బాగానే తిన్నా కుళ్ళిన వాడిన పండ్లు మిగతా రోజుల్లో తిని తీవ్ర అస్వస్థ గురయ్యి మంచాన పడ్డాడు. మూడో మంత్రి పైపైన అలంకరించిన పండ్లతో రెండు రోజులు గడిపి ఆకులు అలములతో మరో వారం పాటు మాత్రమే గడిపి పైలోక యాత్రకు వెళ్ళిపోయాడు. ఇక్కడ కర్మ ఏం చెప్తుందంటే, మనం చేసిన మన పనులకి తగిన ప్రతిఫలం తప్పక లభిస్తుంది. మంచి కర్మలకు మంచి, చెడు పాప కర్మలకు చెడు పర్యవసానాలు తప్పవు. వంద గోవుల మంద ఉన్న దూడ ఖచ్చితంగా తన తల్లి దగ్గరికి ఎలా పోగలదో అలాగే మంచి చెడు కర్మలు కూడా అలాగే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. మనం చేసే ప్రతి మంచి పని వృధా కాదు, ప్రకృతి దాన్ని తిరిగి పంపిస్తుంది. విశ్వశక్తి గమనిస్తూ ఉంటుంది. సేవలు సహాయాలు చేసేవాళ్ళు తక్కువే, ఇది ఎందుకు చేయాలి, దీనివల్ల నాకేమి లాభము అనే మాటలు తరచూ వినిపిస్తుంటాయి. అందుకే ఒక మహాపురుషుడు సెలవిచ్చాడు. కలియుగం అంటే ఆ మహాపురుషుడు ఈ విధంగా తెలియజేశాడు. గడప దాటితే మనిషి ఆలోచిస్తున్నాడు నాకేమొస్తుందని. అలా ఆలోచించే ధోరణి మనిషి ఉంటే దీన్నే కలియుగం అని సెలవిచ్చారు.
అంటే అందరూ అలా ఉన్నారని కాదు, చాలామంది నిస్వార్థంగా సేవ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. మేబీ వాళ్ళ వల్లే ధర్మం నిలబడుతుందేమో తెలియదు. కర్మ యొక్క ధర్మం సత్యం. ఏదైనా నిస్వార్థంగా చేసిన మంచి పని ఏదో ఒక రోజు తిరిగి మీ జీవితంలో వెలుగుల్లా ప్రత్యక్షమవుతుంది. ఇది ప్రకృతి యొక్క ధర్మం. మనం ఏ సేవ చేసినా, ఎటువంటి సహాయం చేసినా ఆ విశ్వశక్తి గమనిస్తూ ఉంటుంది. ఆ విశ్వశక్తి మనకి ఎప్పుడు కావాలో అది తిరిగిస్తూ ఉంటుంది. ఎలా అంటే మనం చేసే మంచి పనులు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసుకుంటూ ఉన్నట్టుగా, మనకు కావలసినప్పుడు మనం వెళ్ళి బ్యాంకులోంచి డబ్బులు తీసుకుంటాము. అలానే ఈ విశ్వశక్తి, ఈ సృష్టి మనకు కావలసిన అవసరాన్ని తను తెలుసుకొని మనకిస్తుందని తెలియచెప్తారు. నిజమైన సంపద ఏంటంటే మంచితనానికి ఇచ్చే ఆశీర్వాదాలు, మన వల్ల చాలామంది సంతోషపడము. మనం ఏదిస్తే అది తిరిగి మూడింతలు వచ్చి మమ్మల్ని సంతోషపెడుతుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ విశ్వశక్తి చూస్తూ ఉంటుంది. ఈ విశ్వశక్తి ఎల్లప్పుడూ కూడా గమనిస్తూ ఉంటుంది మనల్ని. అదేంటి ఆ విశ్వశక్తి విశ్వశక్తి అంటున్నాను, అదేంటి అంటే మనం చేసే ప్రతి పర్ కర్మలకి, కర్మ అంటే ఇక్కడ పని, ప్రతి పనికి పద్దెనిమిది మంది మూగ సాక్షులు ఉంటారు. వాళ్ళనే అష్టాదశ మహాపదార్థాలు అంటారు. అవేంటి అంటే నాలుగు వేదాలు, సామవేదము, అథర్వవేదము, ఋగ్వేదము, యజుర్వేదము, పంచభూతాలు, భూమి, నీరు, గాలి, నిప్పు, ఆకాశము, అంతరాత్మ, ధర్మం, యముడు, ఉభయ సంధ్యలు, సూర్యచంద్రులు, పగలు, రాత్రి. ఇవన్నీ కూడా మనం చేసే ప్రతి పనిని రాస్తూ ఉంటాయి. మనము ఈ అష్టాదశ మహాపదార్థాలని తప్పించుకోలేము. మనం మంచి చేసినా పది మందికి చెప్పుకోక్కర్లేదు, ఈ అష్టాదశ మహాపదార్థాలు ఆల్రెడీ రికార్డ్ చేసి ఉంటాయి. చెడు చేసినా అంతే. కాబట్టి మనం ఎప్పుడూ కూడా మంచి పనులు చేస్తూ మంచిని పెంపొందించుకుంటూ ఆనందంగా సంతోషంగా ఉండాలని భావిస్తూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీరస్తు, శుభమస్తు, శుభ సంకల్పమస్తు, ఆనందమస్తు, అద్భుతమస్తు, అమృతమస్తు. స్వస్తి.